ఇంకా సీజన్ స్టార్ట్ అయిందని మనం కోన్ సైజ్ నోట్బుక్లు తయారు చేయడం మొదలుపెట్టాం. ఇది కింగ్ సైజ్ అంటారు, కొంతమంది క్రోన్ సైజ్ అంటారు. ఇంకా స్కూల్ సెలవులు మొదలయ్యాయి కాబట్టి మా సీజన్ స్టార్ట్ అవుతుంది. మాకు ఎక్కువ చిన్న బుక్కులు అడుగుతున్నారు కాబట్టి మేము 200 బేస్ చిన్న బుక్కులు తయారు చేస్తున్నాం. ముందే పెద్ద బుక్కులు ముందే మనం ఒక 10,000 దాకా అయిపోయినాయి, రెడీ అయిపోయినాయి. మన బుక్కులు హై క్వాలిటీ బుక్కులు వస్తాయి, మనకు షేప్ అన్నీ నీట్గా వస్తాయి. వైట్ వైట్ ప్యూర్ వైట్ ఉంటుంది. మనకు అలా లో క్వాలిటీ ఉంది, హై క్వాలిటీ ఉంది, మనకి అది కావాలంటే అది చూపిస్తాం. మన కంపెనీ పేరు సంధ్యా ఎంటర్ప్రైజెస్. ఇది అన్నమయ్య జిల్లా లక్కిరెడ్డిపల్లి మండలంలో ఉంటుంది. మనం ప్యూర్ హోల్సేల్ రేట్కి ఇస్తాం. మన పిన్ కానీ మొత్తం షేప్ కానీ నీట్గా వస్తుంది. ఎక్కడెక్కడ నీట్గా కటింగ్ మొత్తం నీట్గా చేపిస్తాం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయడం లేదు, సబ్స్క్రైబ్ చేయడం లేదు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే పక్కా సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియో కోసం కామెంట్ చేయండి.